దుగ్గని మండలంలోని గిన్నిబావి పట్టణంలో మహాత్మా జ్యోతిబా పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడమే మా ధ్యేయమని ప్రధానోపాధ్యాయులు మల్లయ్య మాట్లాడుతూ 2019లో ప్రారంభోత్సవం కావడం జరిగిందని, ఇంగ్లీష్ మీడియం రెసిడెన్షియల్ స్కూల్ను నాణ్యమైన విద్య, నాణ్యమైన భోజనం అందించడమే మా బాధ్యత. విద్యార్థులకు శారీరకంతో పాటు మానసిక ఉల్లాసం ఉండడానికి ఆటల పాటలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు ప్రధానోపాధ్యాయులు ఓదెల మల్లయ్య. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు శ్రీలత, రాజు, శ్రీను పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు ఓదెల మల్లయ్య, ప్రిన్సిపల్గా Mahatma Jyotiba Phule Nallabelli boys located at గిర్నిబావిలో పనిచేస్తున్నాను. అండ్ మన స్కూల్ వచ్చేసి 2019లో ఎస్టాబ్లిష్ కావడం జరిగింది. మొదటగా 5, 6, 7 తరగతులను మొదలై ఇప్పుడు 10వ తరగతి వరకు కూడా జరిగింది. అండ్ మన ప్రభుత్వం ఆశయం మేరకు ఇంగ్లీష్ మీడియం స్కూల్ స్థాపన, తర్వాత రెసిడెన్షియల్ స్కూల్లో విద్యను అందించడం, నాణ్యమైన విద్య మరియు మంచి భోజనము సదుపాయాలు కల్పిస్తూ విద్యార్థుల యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్కు కృషి చేసేదానికి రెసిడెన్షియల్ స్కూల్స్ ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి. పిల్లలను అకాడమిక్స్లోనే కాకుండా మరియు నాన్ అకాడమిక్స్ అయిన స్పోర్ట్స్ అండ్ గేమ్స్, వివిధ కోకరిక్యులర్ యాక్టివిటీస్లలో కూడా వారిని ఎంకరేజ్ చేసేస్తూ ముందుకు తీసుకుపోతుంది.
నల్లబెల్లి బాయ్స్ మరి 2 సంవత్సరాల నుండి కూడా 10వ తరగతి ఉత్తీర్ణతలో అత్యున్నతమైన ప్రతిభ కనపరుస్తుంది. 100% రిజల్ట్స్ మరియు 10 బై 10స్లో ముందంజలో ఉండడం జరుగుతుంది. అండ్ ఇక్కడ పాఠశాలలో ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నాము. అండ్ అణగారిన వర్గాలు కావచ్చు, మధ్యతరగతి కుటుంబాలు కావచ్చు, పేద బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన పిల్లలలో ఒక మంచి నైపుణ్యాన్ని వాళ్ళ నుంచి వెలికి తీసేస్తూ వాళ్ళు ఆల్రౌండ్ డెవలప్మెంట్ సాధించేసి అత్యున్నత లక్ష్యాన్ని చేరే దిశగా ఈ యొక్క గురుకులాలు పనిచేస్తూ ఉన్నాయి. వాళ్ళకు మానసిక శిక్షణతో పాటుగా శారీరక శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతుంది. అత్యున్నతమైన ప్రతిభ కనపరుస్తున్నారు మన గురుకుల విద్యార్థులు. మరి ప్రభుత్వం కూడా అంతే విధంగా చేయూతను అందించేస్తూ మరి పిల్లలకు బడ్జెట్ కానీ తర్వాత సదుపాయాలు కానీ కల్పించడంలో వెనకడుగు వేయకుండా మరి <clears throat> free education, free books distribution, note books కావచ్చు, యూనిఫామ్ కావచ్చు, షూస్ కావచ్చు, యూనిఫామ్ కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా ఉచితంగా అందిస్తూ వాళ్ళ మీద ఆర్థిక భారం పడకుండా వారిని ముందుకు తీసుకుపోతూ అండ్ జీవితంలో ప్రతి ఒక్కరూ చదువు వల్లనే వారి యొక్క గమ్యస్థానం అనేది రీచ్ కాగలుగుతాం అనే దానికి నిదర్శనంగా మన గురుకులాలు పనిచేస్తున్నాయండి. సో మన గురుకులాలలో పనిచేయడం చాలా గర్వంగా నేను భావిస్తున్నాను. Thank you.